Asia ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ జాతర, తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన శ్రీ sammakka saralamma jathara Mulugu జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, తెలంగాణ నుంచి కోటికి పైగా భక్తులు వచ్చే ఈ జాతరలో పోలీస్ పాత్ర కత్తిమీద సాములా ఉంటుంది. వరంగల్ నుండి మేడారం వైపు వచ్చే భక్తులు హనుమకొండ, గూడెప్పాడ్, ములుగు, పస్రా, నార్లాపూర్ మీదుగా మేడారం చేరుకోవాలి. వీరు తిరుగు ప్రయాణంలో బయ్యక్కపేట, కమలాపూర్ క్రాస్ రోడ్, పరకాల, గూడెప్పాడ్ మీదుగా వరంగల్కు చేరుకోవాలి. మహారాష్ట్ర రామగుండం నుండి మేడారం వైపు వచ్చే భక్తులు కాటారం, చింతకాని, యామన్పల్లి, పెగడపల్లి, కాల్వపల్లి మీదుగా మేడారం చేరుకోవాలి. వీరు తిరుగు ప్రయాణం అదే దారిలో వెళ్లాలి. ఛత్తీస్గఢ్, భద్రాచలం, కొత్తగూడెం నుండి మేడారం వచ్చే భక్తులు గోదావరి ముల్లకట్ట వంతెన మీదుగా ఏటూరు నాగారం, చినబోయినపల్లి, దొడ్ల, కొండాయి మీదుగా మేడారం చేరుకోవాలి. వీరు తిరుగు ప్రయాణం అదే దారిలో వెళ్లాలి. హనుమకొండ నుండి మేడారం వెళ్లే రహదారి ప్రకృతి అందాలతో, పచ్చని అడవులతో ఆహ్లాదం కలుగజేస్తుంది. ములుగు జిల్లా గౌస్పల్లి నుండి ప్రారంభమవుతుంది. మేడారం వెళ్లే భక్తులు ములుగు పట్టణం ప్రారంభంలో గల గట్టమ్మ తల్లిని ముందుగా దర్శించుకుంటారు. జాతర సమయంలో ఒకే రోజులో ఈ దేవాలయానికి లక్షల్లో తాకిడి ఉంటుంది. ఇది పోలీసులకు మొదటి సవాల్. ఇక్కడ ట్రాఫిక్ నిర్వహణ, క్రౌడ్ మెయింటెనెన్స్ చేయడంలో పోలీసులు ముఖ్యపాత్ర పోషిస్తారు. పార్కింగ్. మేడారంకు పెద్ద సంఖ్యలో వాహనాలు వచ్చే అవకాశం ఉండడంతో ట్రాఫిక్ జామ్ కాకుండా సుమారు ఏడు వేల ఐదు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడమైనది. మేడారం మొత్తం సుమారు పదిహేను వందల ఎకరాలలో పార్కింగ్ ఏర్పాటు చేయడమైనది. రూట్స్: ఛత్తీస్గఢ్, భద్రాచలం, కొత్తగూడెం గుండా మేడారం వచ్చే భక్తులు బాషాగూడెం వద్ద ఏ పార్కింగ్లో, మహారాష్ట్ర, ఆసిఫాబాద్, రామగుండం, మంథని నుండి మేడారం వచ్చే భక్తులు ఊరట్టంగల బి పార్కింగ్లో, వరంగల్ నుండి మేడారం వచ్చే భక్తులు సి వన్, సి టూ పార్కింగ్లో తమ వాహనాలను పార్క్ చేసుకోవాలి. పెద్ద వాహనాలను చింతల్ క్రాస్ రోడ్ వద్ద గల ఆర్టీసీ పార్కింగ్లోకి మళ్లించబడతాయి. ఇక్కడి నుండి గద్దెల వరకు షటిల్ బస్ సర్వీస్ కలదు. క్యూ లైన్స్: సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి మూడు క్యూ లైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ బస్సులో వచ్చేవారికి Reddigudem R T C queue line, Uratam, Kannepalli, I T D A భవనం గుండా వచ్చువారికి ఐటీడీఏ క్యూ లైన్, మేడారం ఊళ్ళోని బొడ్రాయి గుండా వీఐపీ క్యూలైన్లలో భక్తులకు అనుమతి ఉంటుంది.
వనదేవతలను దర్శించుకున్న తరువాత భక్తులు సారలమ్మ గద్దెకు వెనుకవైపు ఉన్న రెండు మార్గాల ద్వారా బయటకు వెళ్లాలి. వికలాంగులకు పగిడిద్దరాజు గద్దె వెనకాల నుండి ప్రత్యేక మార్గం కేటాయించడం జరిగింది. ఈ మేడారం జాతరలో భద్రతాపరమైన విశ.